వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లపై ఇటీవల ప్రభుత్వం చేసిన వ్యాఖ్యలకు గాను అటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మహిళలు అదృశ్యం రవాణాలపై అసెంబ్లీ సాక్షిగా నిజాలు బయటపెట్టాలి. అయితే ఎమ్మెల్సీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వరుదు కళ్యాణి గారు అయితే ఈ విధంగా అన్నారన్నమాట. రాష్ట్రంలో 35,000 మందికి పైగా మహిళలు అదృశ్యమయ్యారంటూ తప్పుడు ఆరోపణలు చేసిన CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, హోంమంత్రి అనిత రాష్ట్ర ప్రజలకు వాలంటీర్లకు బేషరతుగా క్షమాపణలు చెప్పాల్సిందని చెప్పేసి ఈవిడైతే అంటున్నారన్నమాట. విశాఖలోని ఆమె కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. కూటమి నాయకులవి ఆరోపణలని అసెంబ్లీ సాక్షిగా కూటమి ప్రభుత్వమే ఈరోజు అంగీకరించిందని చెప్పేసి ఆమె తెలిపారు. అసెంబ్లీలో కూటమిలోని సొంత పార్టీ ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు ప్రభుత్వం జవాబిస్తూ కేవలం 34 మంది మహిళలు మాత్రమే అక్రమ రవాణా జరిగినట్లయితే కేసులు నమోదయ్యాయని ఆమె చెప్పారు. వాస్తవాన్ని కప్పిపుచ్చి ఎన్నికల్లో లబ్ధి కోసం పవన్ కళ్యాణ్, చంద్రబాబు, టీడీపీ నేతలు తప్పుడు ప్రచారం చేశారని, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్ వ్యవస్థ చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా వాలంటీర్లపై దూషిస్తూ వాలంటీర్లు ఇలా చేశారంటూ వాలంటీర్లు చేశారు. అందువల్ల వాలంటీర్లకు సంబంధించి వారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈవిడైతే డిమాండ్ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు వాలంటీర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.